Welcome to V I P I Vijay in public issues. మనం ఇప్పుడు రాజకీయాల గురించి తీసుకుందాం, ముఖ్యంగా జూబ్లీ హిల్స్కి సంబంధించి. సరే, ప్రచారం అయితే ముగిసింది, ఇంకా ప్రజల తీర్పు మిగిలింది, దానికోసం మనం వేచి చూడాల్సిందే. ఈరోజు రాజ్యపాలన పత్రికలో మరి నేను చేసినటువంటి విశ్లేషణ మరి పేపర్లో వచ్చింది వార్త, దాన్ని మన విఐపిఐ టాక్స్ ద్వారా మీకు చెప్పే ప్రయత్నం చేస్తాను. ఒక రకంగా చెప్పాలంటే జూబ్లీ హిల్స్లో పోటాపోటీ ఇద్దరి మధ్య ఎక్కువగా ప్రాధాన్యత చోటు చేసుకుంది, బీఆర్ఎస్ అట్లాగే కాంగ్రెస్. ముఖ్యంగా బీఆర్ఎస్కి సంబంధించిన మరి సునీత సెంటిమెంట్ ఒకవైపు వర్సెస్ అనుకోవచ్చు మనం, అలాగే నవీన్ యాదవ్. ఇక్కడ సెంటిమెంట్ వర్కౌట్ అవుతుందా, నవీన్ యాదవ్ అధికారంలో ఉన్నటువంటి మరి కాంగ్రెస్ పార్టీ వర్కౌట్ అవుతుందా అనేది మనం చూడాలి. ముఖ్యంగా చెప్పాలంటే ఉప ఎన్నికల్లో సరే ఫలితాలన్నా మనం ఏం చెప్పరాదు, ఎవరి వైపు అనేది ఏం చెప్పరాదు. కాకపోతే అక్కడ ఈ ప్రచారంలో అక్కడ జరిగినటువంటి కొన్ని అంశాలను మనం చర్చించుకోవచ్చు. ముఖ్యంగా మళ్ళీ ఒకసారి మీకు గుర్తు చేస్తున్నాను, బీఆర్ఎస్కి సంబంధించినటువంటి మరి సునీత నిజానికి సిట్టింగ్ ఎమ్మెల్యే సునీత సానుభూతి పనిచేస్తుందా, లేదంటే మరి ఈ అధికార పార్టీలో ఉన్నటువంటి కాంగ్రెస్ మరి వాళ్ళు చేసినటువంటి పనులు చూపించుకొని మరి నవీన్ రెడ్డి నవీన్ యాదవ్ సారీ నవీన్ యాదవ్ గెలుపొందుతారో చూడాల్సింది. ముఖ్యంగా జూబ్లీ హిల్స్లో మనం తీసుకున్నట్టయితే జూబ్లీ హిల్స్లో మనం తీసుకున్నట్టయితే మనం త్రీ డిపార్ట్మెంట్స్ మనం అక్కడ తీసుకోవచ్చు. ఒకటి జూబ్లీ హిల్స్లో ఉన్నటువంటి ధనవంతులు కావచ్చు, అట్లాగే అదే జూబ్లీ హిల్స్లో మరి మురికి వాడలో నివసించే మరి పేదవాళ్ళు కావచ్చు. ముఖ్యంగా చెప్పాలంటే ఈ మురికి వాడలో నివసించే పేదవాళ్ళ సంఖ్య ఎక్కువగా ఉంది, వాళ్ళ ప్రభావం కూడా చూపుతుంది ఈ ఎన్నికల్లో ఒక ఒక మాట చెప్పొచ్చు. ఇంకొకటి ముస్లిమ్స్ మైనార్టీస్ మైనార్టీస్ సంఖ్య కూడా ఎక్కువగా ఉంది కాబట్టి మరి మైనార్టీస్ పాత్ర కూడా చాలా కీలకంగా ఉండే అవకాశం ఉంది. ఒక రకంగా చెప్పాలంటే మైనార్టీస్ మరి ఆల్రెడీ మజ్లిస్ తరఫున ఎలాంటి అభ్యర్థిని నిల్చోబెట్టకుండా మరి కాంగ్రెస్కి నేరుగా వాళ్ళు మద్దతు ఇచ్చారు. అంతేకాకుండా అజారుద్దీన్కి మరి మంత్రి పదవి కూడా ఎందుకే ఇచ్చారన్నట్టుగా అనిపిస్తుంది. ముస్లింల మద్దతు మేబీ కాంగ్రెస్కి ఉంటే ఉండొచ్చు. మరి ఎట్లాగో జూబ్లీ హిల్స్లో ఉండే ధనవంతులు ఎవరైతున్నారో వాళ్ళు కొంచెం ఓటింగ్ శాతం వాళ్ళు తక్కువగానే ఉంటుంది, వాళ్ళు ఎవరి వైపు ఉంటారని మనం చెప్పలేం. మళ్ళీ ముఖ్యంగా ముఖ్యమైన పాత్ర పోషించేది ఈ మురికి వాడల్లో ఉన్నటువంటి ఆ పేద పేద ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళది కూడా చాలా కీలకం మనకు కనిపిస్తుంది. కాంగ్రెస్ బీజేపీ కాంగ్రెస్ బీఆర్ఎస్ మధ్యనే ఎక్కువ పోటీ ఉండి సరే బీజేపీ పెద్దగా ప్రభావం చూపలేకపోతున్నట్టని మరి మనకు ప్రచారంలో కల్పిస్తుంది. ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీకి తీసుకుంటే ప్రధాన లక్ష్యం ఏంటంటే, అంటే ప్రధాన బలం అని చెప్పుకోవచ్చు. ప్రధాన బలం ఇక్కడ ముస్లిమ్స్ మైనార్టీ వాళ్ళ మద్దతు దొరకడం, అట్లాగే మజ్లిస్ నుంచి ఎవరు కూడా నిల్చోకపోవడం. కాబట్టి ముస్లిం మద్దతు మా వైపు ఉంటుంది. ఎట్లాగూ కాంగ్రెస్ తరఫున కాంగ్రెస్ ఓటు బ్యాంక్ ఉంటుంది. అట్లాగే ఈ మరి ఈ మురికివాడలు నివసించే ప్రజలు మరి వాళ్ళు ఎవరిపైకి వాళ్ళ మద్దతు చూపిస్తారు అనేది మనం కొంచెం సమయం చూడాల్సిందే. మరి నవంబర్ వరకు మనం ఎన్నికల లెక్కింపు వరకు వేచి చూడాల్సిందే. ఏది ఎలాగైతేనే ముఖ్యంగా మనం ఇంతకుముందు చెప్పినట్టుగా త్రీ డిపార్ట్మెంట్స్ ఏవైతున్నాయో, ఒకటి జూబ్లీ హిల్స్లో ఉన్నటువంటి మరి ధనవంతులు, అట్లాగే మరి ఈ మురికి వాడలు నివసించేటువంటి పేదవాళ్ళు, ముస్లిమ్స్. ముస్లిమ్స్ మద్దతు ఎలాగూ మరి కాంగ్రెస్ ఉంది. అట్లాగే మరి ధనవంతులు ఎటువైపు ఉన్నారని దాదాపుగా ధనవంతులు కూడా, ఎందుకంటే కొంతమంది తారలు కూడా సినీ తారలు కూడా ప్రచారం చేసినట్టుగా ఉన్నారు. వాళ్ళ మద్దతు కూడా మరి కాంగ్రెస్కి ఉంటుందా లేదా ఒకటి ప్రశ్నార్థకమే. అట్లాగే ముఖ్యంగా ముఖ్యంగా ఈ కాంగ్రెస్ పార్టీకి మరి ఈ మురికి వాడలు నివసించే పేద ప్రజలు ఎవరికి మద్దతు ఇస్తారు, వాళ్ళు ఎవరికైతే మద్దతు ఇస్తారో మరి వా ఆ పార్టీ గెలిచే అవకాశం ఉన్నట్టుగా మరి అక్కడ ఉన్నటువంటి విశ్లేషణ, అక్కడ ఉన్నటువంటి ప్రజలు కూడా చెప్తా ఉన్నారు. మరి ఈ విషయమై నవంబర్ పద్నాలుగు వరకు మనము వేచి చూడాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా ఇది కాంగ్రెస్ పార్టీకి ఒక ప్రెస్టేజ్ ఇష్యూ. ఎందుకంటే మరి అధికారంలోకి వచ్చిన తర్వాత కాంగ్రెస్ పార్టీ నుంచి రేవంత్ రెడ్డి కూడా ఒక ప్రెస్టేజ్ అన్నట్టు తప్పకుండా గెలవాలి, గెలవకపోతే ప్రజ ప్రజలపైన వ్యతిరేకత వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి అందుకనే మొత్తం ఎమ్మెల్యేలు అందరినీ, మంత్రివర్గం అందరూ దాదాపుగా ప్రచారంలో పాల్గొని ఎప్పుడూ చేయనంతగా మరి రేవంత్ రెడ్డి ఏడెనిమిది రోడ్ షోలు చేసి కొంచెం ప్రెస్టేజ్గా తీసుకున్నట్టుగానే కనిపిస్తుంది. అట్లాగే బీఆర్ఎస్ మనుగడ పోతుంది కాబట్టి వాళ్ళ మనుగడ వాళ్ళు కాపాడుకోనికి మరి కొంత ఈ సిట్టింగ్ ఎమ్మెల్యే మరి కాబట్టి సానుభూతి కొంత మరణించారు కాబట్టి సానుభూతి కొంత వర్కౌట్ అవుతుంది. సానుభూతిని చూపించి వీళ్ళు వీళ్ళ పార్టీని కొంత ముందుకు చేసే ప్రయత్నం చేస్తున్నట్టుగా వాళ్ళ మడుగున మనుగడ నిలుపుకునే చేసినట్టుగా మనకు కనిపిస్తూ ఉంది. ఏది ఏమైనా ఏది ఏమైనా నవంబర్ పద్నాలుగు వరకు మరి వేచి చూడాల్సిందే. కాకపోతే ఇక్కడ ముఖ్యమైన అంటే ప్రధానమైన పోటీ బీఆర్ఎస్ కాంగ్రెస్ మధ్య ఉంటుంది. కాంగ్రెస్ తనకున్న శక్తులన్నీ వాడింది, మరి బీఆర్ఎస్ ఏమో కేవలం సానుభూతి పైన డిపెండ్ అయినట్టుగా ఉంది. మరి పాత ఓటు బ్యాంక్ ఉందా లేదా, కాంగ్రెస్కి చెప్పుకోదగ్గ బలం ముఖ్యంగా చెప్పాలంటే వాళ్ళకు కొంత ఊరట ఏంటంటే మరి ముస్లిమ్స్ అందరు కూడా మరి కాంగ్రెస్కి మద్దతు ఇవ్వడం దాదాపుగా కొంత క్లారిటీ కనిపిస్తూ ఉంది. ఈ పూర్తి క్లారిటీ రావాలంటే ఇక్కడ మెజార్టీ తెలవాల్సింది, ఎవరికి ఎంత మెజార్టీ రావాలనేది. మరి మెజార్టీ కోసం అయితే మనము నవంబర్ పద్నాలుగు వరకు వేచి చూడాల్సిందే. నేను విజయ్ కుమార్ నారమళ్ళ, V I P I విశ్లేషణ. Thank you.